సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం మున్సిపల్ పరిధిలో గల పిఎన్ఆర్ టౌన్షిప్లో అధ్యక్షులు గద్దె నాగరాజు ప్రత్యేకంగా మహిళా కమిటీ కూడా ఉండాలని నిర్ణయం తీసుకుని ఇటీవలే మహిళా కమిటీని కూడా ఎన్నుకోవటం జరిగింది. పిఎన్ఆర్ టౌన్షిప్ మహిళా సంఘం అధ్యక్షురాలిగా అయ్యవారి కనకదుర్గ, ఉపాధ్యక్షురాలుగా దూస్కం ఇందిర, మాదాబత్తుల అనంతలక్ష్మి, సాంస్కృతిక సమన్వయకర్త అంకం ప్రశాంతిలను ఎన్నుకోవటం జరిగింది.
ఎమ్మెల్యే గారిని ఒకసారి కంగ్రాచులేషన్.
దుర్గా రండి రండి రండి.
ఇక్కడ రండి
వీళ్ళు దిగినాక మీరందరూ వెనకకు రండి. వాళ్ళు ముందు టూ సైడ్ వీళ్ళు నిలబడతారు. ఇక్కడ రండి, ఇట్లా ఈ సైడ్ ఈ సైడ్ ఈ సైడ్ నిలబడి మీది కొండి.
ఇటు రండి అమ్మ, ఇటు రండి, ఇక్కడ కిందికి రండి.
నిలబడ్డ సీట్ కాడికే నిలబడు.
శివన్న ఇట్రా, ఇట్రా, ఇట్రా. అరే ఇట్రా.
ఇది ముందుకు వాళ్ళు వెనక్కి నిలబడరేమో మరి. ఎవరు ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు
వైస్ ప్రెసిడెంట్ ఇక్కడ, వైస్ ప్రెసిడెంట్ పక్కకి వైస్ ప్రెసిడెంట్
ఆమె ఎక్కడ వైస్ ప్రెసిడెంట్ కదా.
ఇంకెవరు?
ఇదంతా వీళ్ళ టీం అందరు వచ్చినట్టు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్.
పేరు చెప్పు. ఇంకో ఇద్దరు ఉన్నారు అన్న, ఇంకిద్దరు.
మరి వీళ్ళు ఎక్కడ? క్యాషియర్ ఎక్కడ? డబ్బు అసలు అక్కడనే గుంజ బలం అంతా అన్నే ఉంటుంది కదా, డబ్బు బలం అంతా అన్నే కదా. ఎక్కడ ఓవరాల్
ఎవరు?
క్యాషియర్
క్యాషియర్ ఇంకా పెట్టలేరు అన్న.
పెట్టలేరా?
కల్చరల్.
నువ్వు రా ఇక్కడ రా, నువ్వు రా ఇక్కడికి రా, నువ్వు బిడ్డ ముందుకు రా.
గుడ్. ప్రశాంత్,
పైకి
ప్రశాంత్ ఎవరు? ప్రశాంత్
అచ్చా నిలబడరు బేట, మీరు చిన్న నిలబడరు, ముందుకు రండి. రైట్
కొంచెం అడ్జస్ట్ అవ్వరా కొంచెం ఇటు.
రారా బాయ్, నువ్వు కూడా ముందుకు ఏడుస్తున్నావు, ఇక్కడ రారా బాయ్. ఏయ్ అక్కడ వర్కర్ క్యాడర్కి వస్తుంది, స్కిల్డ్ పాలిటెక్నిక్ అంటే సూపర్వైజర్కి వస్తుంది.
IT engineer.
మీరు మీకు Interest ఎక్కడ ఉన్నదో మీ రెజ్యూమ్ తీసుకురండి, ఆ ప్రయత్నం చేస్తే ఎక్కడెక్కడో ఎక్కడో ఒక దగ్గర అవకాశం కల్పిస్తాం, ప్లాన్ చేస్తాం.
మీ దాంట్లో ఎవరైనా ఉంటే అమ్మా
మీకు ఇంట్రెస్ట్ జాబులు చేసే వాళ్ళ ఆలోచన మీకు అది మీకు ఖాళీ డెవలప్మెంట్ అనే విషయం మాట్లాడదు.
ఆల్రెడీ ఆయన చెప్పిండు.
నిలవడు నిలవడు.
పెడితే కొంచెం చాలా మందికి సపోర్ట్ ఉంటుంది.
మీరు చాలా ఏరియాల్లో స్కిల్ డెవలప్మెంట్ నేర్పిస్తారు కదన్న.
బయటికి వెళ్ళి
ఏం చేస్తారు ఆడ? ఏం పెట్టాలి?
Work from home లేడీస్కి కానీ అట్లాంటివి.
Tailoring, battery, Bakery item.
Bakery items.
మీరు ఒక దాని మీద పేపర్ మీద రాసుకుని దానికి ఏం కావాలో సాయం చేస్తారు. మీరు దేని మీద ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్నది, ఏం చేయగలుగుతారు అనేది ఒకటి రాసుకొని రండి. 2, 3, 4 రోజులు తొందర ఏం లేదు. మీరు అందరూ కలయికి కలిసి కూర్చొని మాట్లాడుకొని అందరూ ఒపీనియన్ తీసుకొని రాసుకోవాలి.